Balasubrahmanyam గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడం మీద తెలంగాణ యాక్టివిస్టులు చేసిన పోరాటం. బాలసుబ్రహ్మణ్యం ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అన్నా. మా బాలు మా బాలు పాడిన పాట మా బాలుగారి గొంతు నుంచి వస్తే అరే మా బాలుగారి లాగా ఎవరైనా పాడగలుగుతారా? అలాంటి బాలుగారికి ప్రాంతం ఏందన్నా? ఇది నీ సంకుచిత మనస్తత్వం కాకపోతే. నువ్వు ప్రాంతీయవాదిగా తెలంగాణవాదిగా ముద్ర వేసుకోవడం కోసం ఇంకేం చేసినా బాధ లేదన్నా, కానీ ఇది ఎందుకో కొంచెం బాధ అనిపించింది. తెలంగాణ యాక్టివిస్ట్ అంటే ఏంటన్నా? ఈరోజు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు ఎంతవరకు అమలవుతున్నాయి? అమలు చేస్తామని మాట ఇచ్చి తప్పిన పార్టీల మీద పోరాటం చేస్తే తెలంగాణ యాక్టివిస్టులు అవుతారు. ఉచితాల ఊబిలోకి ప్రజల్ని నెట్టి అరవై వేల మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేస్తే దాటిని ప్రశ్నిస్తే తెలంగాణ యాక్టివిస్ట్ అవుతారు. ప్రసాదంలో విషం కలపాలి అనుకునే ఒకడు ఓల్డ్ సిటీలో దొరికినప్పుడు ఇలాంటి దేశద్రోహులను, అక్రమ వలసదారులను తెలంగాణ నుంచి తరిమి కొట్టండి అని ప్రశ్నిస్తే తెలంగాణ యాక్టివిస్ట్ అవుతాడు. అంతేగాని బాలుగారి విగ్రహం పెడతా అంటే ఆంధ్ర అయినా గిక్కడెందుకు అనేది ఏ రకమైన యాక్టివిస్ట్ లక్షణం అన్నా?